నేరాల్లో ఎక్కువ ప్రజలు అఫెక్ట్ అవుతున్నారంటే మోర్ దాన్ యాక్సిడెంట్స్ సైబర్ నేరాల వల్ల ఎక్కువ మంది కోల్పోతున్నారు దానికి ఖచ్చితంగా అవేర్నెస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ బికాస్ ఒక సైబర్ నేరాలు జరిగిన తర్వాత దాంట్లో అమౌంట్ అనేది చాలా అకౌంట్కి డిస్ట్రిబ్యూట్ అయిపోతాయి విత్ అ ఫ్రాక్షన్ ఆఫ్ మినిట్ ఆర్ సెకండ్ పోయిన తర్వాత అమౌంట్ని రికవరీ చేయడం అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ జరగడం అనేది చాలా ఛాలెంజింగ్ యాక్చువల్లీ దీనికి సొల్యూషన్ ఏంటంటే అవేర్నెస్ ప్రజలందరికీ కూడా అవేర్నెస్ ఉందంటే సైబర్ ఫ్రాడ్ అనేది చాలా వరకు మనం కంట్రోల్ చేయగలుగుతాం ప్రివెన్షన్ ఈస్ బెటర్ దాన్ క్యూర్ అనేది మనకి ఒకే ఒక విసిబుల్ సొల్యూషన్ అది దానికి ఒక భాగంగా మనం లాస్ట్ టైం మహిళ మీ కోసం ప్రోగ్రామ్ లాంచ్ చేస్తాము అది ఇప్పుడు సక్సెస్ఫుల్గా వెళ్తుంది దాన్ని ఫాలో చేస్తూ మన సైబర్ నేరాలకు కూడా మనం ఒక సెపరేట్ ప్రోగ్రామ్ ఒకటి గుంటూరు డిస్ట్రిక్ట్ వరకు లాంచ్ చేయబోతున్నాము దానికి పేరు సైబర్ వేలర్ అని చెప్పేసి పేరు పెట్టాము దానికన్నా పోస్టర్ మీరు చూస్తున్నారు దీనిట్లో మనం మెయిన్ ఏమి ప్లాన్ చేస్తామంటే షార్ట్ వీడియో కాంటెస్ట్ అనేది ఒకటి ప్లాన్ చేస్తాము ప్రజలు అందరూ కూడా ఇన్వాల్వ్ అవ్వాలంటే వాళ్ళకి చెప్పేసి ఒక ఐడియా వాళ్ళకి రావాలి సో ఈ సైబర్ ఫ్రాడ్ సంబంధించిన షార్ట్ వీడియో కాంటెస్ట్ ఒకటి మనం లాంచ్ చేస్తున్నాము ఎస్పెషలీ ఆల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అంటే ఇంటర్మీడియేట్ అండ్ కాలేజ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో ఆల్ సబ్ డివిషన్స్లో ఈ కాంటెస్ట్ మనం అనౌన్స్ చేస్తున్నాము చివరికి మూడు టాప్ త్రీ షార్ట్ వీడియోని సెలెక్ట్ చేస్తాము ఈ తర్వాత ఈ వన్ వీక్ కూడా సైబర్ అవేర్నెస్ ర్యాలీస్ కూడా ప్లాన్ చేస్తున్నాము అదేవిధంగా ఆర్గనైజేషన్స్ అంటే ఎక్కువ మంది రిటైర్డ్ పర్సనల్స్ చాలా మంది కోల్పోతున్నారు ఇప్పుడు అది కూడా ఏజ్ వైజ్ కూడా డివైడ్ చేస్తున్నాం ఎస్పెషలీ మనం చూసామంటే మాక్సిమం సైబర్ ఫ్రాడ్లు అఫెక్ట్ అయిన వాళ్ళు యాభై సంవత్సరానికి పైన వాళ్ళు ఎక్కువ మంది అఫెక్ట్ అవుతున్నారు బికాస్ వాళ్ళ దగ్గర సేవింగ్స్ ఉంటాయి సేవింగ్స్లో మనము ట్రేడ్ ట్రేడింగ్లో ఆన్లైన్ ట్రేడింగ్లో ఇన్వెస్ట్ చేయడము తర్వాత మనకు లోన్ యాప్స్లో ఇన్వెస్ట్ చేయడము ఇలాంటి చాలా ఇన్వెస్ట్మెంట్స్ ప్లస్ ఇప్పుడు ఉన్న మెయిన్ మోడల్స్ ఆపరండి ఏంటంటే మీ మీ లగేజ్ ఒకటి ఎయిర్పోర్ట్లో పట్టుకున్నాము కార్గోషిప్లో పట్టుకున్నాము మీ పేరులో వచ్చింది దీనిట్లో డ్రగ్స్ ఉంది దీంట్లో వెపన్స్ ఉన్నాయి మీ పైన కేసు రిజిస్టర్ చేయబోతున్నాము మీరు డబ్బులు ఇవ్వకపోతే మిమ్మల్ని వచ్చి జైలుకి తీసుకుని పెడదామన్నది ఇలాంటి కొన్ని రీసెంట్గా కొన్ని ఎంబోస్ బాగా గట్టిగా జరుగుతుంది ఇది మనకు తెలియకపోవడం వల్ల భయపడుకొని పోలీస్ చెప్పకుండా కానీ ఇమీడియట్గా అమౌంట్ని ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు దీని అన్నిటిని కూడా మనము పోస్టర్స్ డిజైన్ చేయడం జరిగింది సో ఈ ర్యాలీస్లో ఆ పోస్టర్స్ని చూపించి ఆల్ పబ్లిక్తో పాటు కూడా ఈ పోస్టర్స్ని చిన్న చిన్న వీడియోస్ కూడా నేను చేస్తాను ప్రతి ఒక్క ఎంఓ ఇలాగా ఈ క్రైమ్ ఎలాగా జరుగుతుందని చెప్పేసి ఆల్మోస్ట్ సెవెన్ టు ఎయిట్ షార్ట్ వీడియోస్ కూడా ఒక్కొక్క ఎంవోకి నేను క్రియేట్ చేస్తాను అది కూడా సర్కులేట్ చేస్తాను ఇవన్నీ కూడా వన్ వీక్ జరిగిన తరువాత ట్వంటీ థర్డ్ ఇరవై మూడు మనకి ఫైనల్ ప్రోగ్రామ్ మహిళా మీ కోసం ఇలాగ ప్రోగ్రామ్ చేస్తామో ఒక ఫార్టీ మినిట్స్ ప్రోగ్రామ్ కూడా ప్లాన్ చేస్తున్నాము ఇంకా వెన్యూ అనేది డిసైడ్ అవ్వాలి ఆ రోజు ఈ సెలెక్ట్ చేసిన మూడు వీడియోస్ ఉండొచ్చు దీంట్లో ఎవరెవరు బాధితుడు ఉన్నారో వాళ్ళ తరపు సంబంధించిన కూడా వీడియో మనం రెడీ చేస్తున్నాము తర్వాత నా వీడియో అన్ని కూడా కొన్ని ఎవరెవరు ఎక్స్పర్ట్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఐడియాస్ వాళ్ళ తరపు నుంచి కూడా ఐడియాస్ ఆ రోజు జరుగుతున్నట్టు ప్లాన్ చేస్తున్నాము ఇంకా ఆ ప్లానింగ్ ప్లస్ వెన్యూ అనేది మేము ఒక త్రీ డేస్ ముందు మేము చెప్తాము దానికోసం ఈ ప్రోగ్రాము అవేర్నెస్ అరేంజ్ చేయడం జరిగింది ఇది ఎంత దూరము ప్రజలకు రీచ్ అవుతాయో అంత దూరము ప్రజలకు మంచిది జరుగుతాయి లేకపోతే చాలా అమౌంట్ కోలిపోతుంది అవేర్నెస్ వచ్చిందంటే చాలు సింపుల్గా దీంట్లో ఒక పోస్టర్ చూస్తారంటే ఆ ఎల్లో కలర్ పోస్టర్ ఒకసారి ఇస్తారా మనం క్లిక్ చేస్తామంటే సో దీనిని క్లిక్ చేయకుండా ఉందంటే చాలు మనకు అమౌంట్ కోల్పోము దానికి వన్ ఆఫ్ ద పోస్టర్ ఇది జస్ట్ సింపుల్గా సోచ్ ఆలోచించండి ఓకే జస్ట్ క్లిక్ చేయొద్దు అంతే క్లిక్ చేయకుండా ఉన్నామంటే మనం ఏమి కోల్పోమో ఇది ఒక ఎగ్జాంపుల్కి నేను ఒకటి చూపిస్తాను ఇలాంటి మనం అన్నీ అరేంజ్ చేయడం జరిగింది మీరు అందరు సపోర్ట్తో పాటు ప్రజలకి మంచిది జరగాలంటే ఇది ఎంత దూరం ప్రజలకి రీచ్ అవుతుందో అంత దూరము నష్టపోతున్న వాళ్ళు తగ్గుతారు యాక్చువల్లీ అన్నది నా కాన్సెప్ట్ ప్రైజెస్ ఏం పెట్టారు కదా సార్ ఏంటి ప్రైజెస్ పెట్టారు కదా ప్రైజెస్ అదే ఈ షార్ట్ వీడియో కాంటెస్ట్లో ఫస్ట్ ప్రైస్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎవరు గెలుస్తారో వాళ్ళకి ట్వంటీ ఫైవ్ థౌసండ్ సెకండ్ ప్రైజ్ ట్వంటీ థౌసండ్ థర్డ్ ప్రైస్ ఫిఫ్టీన్ అది కాకుండా ఈ మూడు వీడియో ఏది సెలెక్ట్ అవుతుందో కమింగ్ డేస్లో గుంటూరు లో సైబర్ అవేర్నెస్ సంబంధించిన వీడియో ఈ మూడు వీడియోవే సర్ప్లైట్ చేస్తాం ఒకవేళ అదర్ డిస్ట్రిక్ట్స్ కూడా ఇది బాగా నచ్చిందని అనిపించిందంటే అదర్ డిస్ట్రిక్ట్స్ కూడా ఈ వీడియోస్ని సప్లై చేస్తాం సో వాళ్ళు క్రియేట్ చేస్తున్న వీడియో అనేది ఎవరు ఉన్నా లేకపోయినా వాళ్ళ వీడియో ఎప్పుడూ పర్మనెంట్గా ఈ సొసైటీలో ఉంటాయి మేము స్టూడెంట్స్ వరకే ఇచ్చాము అవుట్ సైడ్ ఏ ఛానల్స్ కానీ దీనికి ఇవ్వట్లేదు సో స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ వరకు ఇనిషియల్ గా రీచ్ అయిందంటే తరువాత మళ్ళీ నెక్స్ట్ స్టెప్ లో చేస్తామని చెప్పేసి సో అక్కడ వరకే పరిమితం అయ్యాం